Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Hey Foodie channel. So ఈరోజు మనం మన ఛానల్లో కాశీలో ఉన్న one of the most powerful ghat అయిన మణికర్ణిక ఘాట్ గురించి తెలుసుకుందామా? సో ఈ మణికర్ణిక ఘాట్కున్న స్పెషాలిటీ ఏంటంటే, మనకి కాశీలో మణికర్ణిక ఘాట్ ఒకటి, హరిశ్చంద్ర ఘాట్ ఒకటి, ఈ రెండు ఘాటుల్లో మాత్రమే శవదహనం అవుతుంది. ఎక్కువగా శవదహనం అయ్యేది మాత్రం మణికర్ణిక ఘాట్ అన్నమాట. ఎప్పుడూ వస్తూనే ఉంటుంది ఏదో ఒక శవం. మేము అక్కడ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ అక్కడ మేము చాలాసేపు ఉన్నాము. ఉన్నంతసేపు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత వస్తూనే ఉన్నాయి. అక్కడ ఒక్కళ్ళు కూడా బాధపడుతూ ఏడుస్తూ అయితే లేరు. ఎందుకంటే ఒక పురాణం ప్రకారం ఏముంది అంటే, అక్కడ ఎవరైనా చనిపోతే వాళ్ళని శివుడు తనలో ఐక్యం చేసుకుంటాడు అని ఉంది. అందుకని చెప్పేసి సో ఎవరు చనిపోయినా సరే కాశీలో చనిపోవాలి, మా తుది శ్వాస అనేది కాశీలో విడవాలి అని అనుకుంటారు. సో మణికర్ణిక ఘాట్ అనేది చాలా పురాతనమైన ఘాట్ అన్నమాట. సో మణికర్ణికలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి అందరూ స్నానం చేస్తారండి. సో ఎలా అంటే, ఈ పక్కన చూసారు కదా, ఆ విధంగా శవాన్ని తీసుకుని వస్తారు. తీసుకుని వచ్చాక ఆ నీళ్ళల్లో తడిపేసి కొన్నిసార్లు అటు ఇటు తిప్పి మళ్ళీ శవదహనం అనేది చేస్తారు. ఈ పక్కనే స్నానాలు అది చేస్తారు, పూజలు అది చేసుకుంటారు. ఇక్కడంతా ఒకలాగే ఉంటుందండి. ఇక్కడే శవదహనం చేసినా సరే, ఇక్కడే మొత్తం అంతా చేసినా సరే, పక్కనంతా వాటర్లో అదంతా వచ్చినా సరే అక్కడే స్నానాలు చేస్తారు. పన్నెండు గంటలకి ప్రతిరోజు మధ్యాహ్నం సకల దేవతలు వచ్చి స్నానాలు చేస్తారు అని చెప్పేసి ప్రతీతి అండి అక్కడ. సో అందుకు చేస్తారనమాట. ఇంకొకటి ఏంటంటే, మణికర్ణిక ఘాట్ అనే పేరు ఎలా వచ్చింది అంటే, చాలా పురాణాల ప్రకారం చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఒక స్టోరీ ఏంటంటే, మనకి శివుడు సమక్షంలో ఉన్నప్పుడు విష్ణుమూర్తి అక్కడ సుదర్శన చక్రంతో ఒక గోతిని తవ్వుతాడంట. అప్పుడు అది మొత్తం స్వేదంతో నింపుతూ ఉండగా విష్ణు విష్ణుమూర్తిది చెవి కుండలం పడుతుంది. అంటే మణి యొక్క మణి అంటే చెవి, కర్ణిక అంటే రింగ్ అనమాట, అది పడుతుంది. సో అది పడడం వల్ల దానికి మణికర్ణిక ఘాట్ అని పేరు వచ్చింది అంటారు. సో చాలా కథలు ఉన్నాయండి.
ఇక్కడ ఇంకొకటి ఏంటంటే, సో చూసారు కదా, మనకి అక్కడ కట్టెలు కానీ మొత్తం శవదహనం చేయడానికి కావాల్సిన సామాన్ అంతా అక్కడే ఉంటుందండి. చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ మగవాళ్ళు ఏంటి ఆడవాళ్ళు ఏంటి అందరూ ఉంటారు. అసలు ఒక్కళ్ళు కూడా అంటే మనకి మామూలుగా ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, అక్కడ శవాన్ని కాలుస్తుంటే అక్కడ చూడ్డానికి భయపడతారు, లేకపోతే చూడరు, కొంతమంది ఉండరు. బట్ ఇక్కడ ఇది చూడడం కోసమే ఇక్కడికి వస్తారండి అందరూ. సో అందరూ అక్కడ నుంచుని చూస్తూ ఉంటారనమాట. అలాగా అసలు మనం కూడా అక్కడంతా శవదహనం అవుతుంది ఇలాగుంది అన్న ఫీలింగ్ రాదనమాట. అక్కడ ఒక్క పది నిమిషాలు కూర్చుని చూస్తే మన మన లైఫ్ గురించి మనకి చాలా తెలుస్తుంది. అంటే చివరికి ఎవరైనా సరే ఇక్కడికే కదా రావాలి అన్న ఒక రియలైజేషన్ వస్తుంది అనమాట. సో చూసారు కదా, చాలా అంటే అంటే ఆ ఎక్స్పీరియన్స్ అనేది చెప్పలేము మనము, వెళ్ళి అక్కడ ఉంటే కానీ తెలీదు మనకి. ఒక్కసారి మనం మణికర్ణికలో స్నానం చేశాక, అక్కడ చుట్టూ వాతావరణాన్ని చూశాక, అక్కడంతా టైం స్పెండ్ చేసి వచ్చాక అక్కడున్నంత పీస్ఫుల్నెస్ అనేది ఎక్కడా ఉండదు అనిపిస్తుందండి. One of the best place ఏది అంటే కాశీ. అందులో మణికర్ణిక మేము అక్కడ త్రీ డేస్ ఉన్నాము. త్రీ డేసు మణికర్ణిక దగ్గర మేము టైం స్పెండ్ చేసామన్నమాట. ఎంత బాగుంటుందంటే అక్కడ శవదహనాలు అవుతున్నా, అక్కడ అంతా మనుషులున్నా సరే ఏదో తెలియని ప్రశాంతత ఉంటుంది అక్కడ. సో తప్పకుండా పాసిబుల్ అయితే మీకు ఖచ్చితంగా మణికర్ణిక ఘాట్ని దర్శనం చేసుకోండి. అక్కడ కొంచెం సేపు ఉండడానికి ప్రయత్నించండి. సో చూసారు కదా, ఈ విధంగా అందరూ చూస్తూ ఉంటారు, అక్కడ అవుతూ ఉంటాయి శవదహనాలు అనేవి. సో ఈ విధంగా ఉంటుందండి మణికర్ణిక ఘాట్. మణికర్ణిక ఘాట్ నుంచి కొంచెం ముందుకు వస్తే అక్కడ రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్ ఉంటుందండి. అంటే నీళ్ళల్లో స్లాంట్గా అంటే సైడ్కి ఉంటుంది రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఇక్కడ చూసారు కదండి, ఇదేనండి. ఇక్కడంట వాటర్ అనేది ఒక సిక్స్ మంత్స్ ఉంటాయంట, సిక్స్ మంత్స్ ఉండవంటండి. దాన్ని మణికర్ణిక కుండ్ అంటారంటండి. ఇదే రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ అండి. ఇక్కడ పూజలు చేస్తున్నారనమాట. మధ్యాహ్నం పన్నెండు అయింది టైం వచ్చేసి. ఆ టైంలో అక్కడ పూజలు చేస్తున్నారు. ఇక్కడే స్నానాలు అది కూడా చేస్తారు. ఈ రత్నేశ్వర్ మహాదేవ్ మందిర్ అనేది మనకి సమ్మర్లో వస్తే ఓపెన్ ఉంటుందంటండి. అప్పుడు వాటర్ ఎక్కువ ఉండవంట. మిగిలిన ఏ సీజన్లో వచ్చినా సరే అలా వాటర్లో మునిగిపోయి ఉంటుందంటండి. ఈ టెంపుల్కి కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఇలా స్లాంట్గా ఉంది. మేము వెళ్ళింది అయితే దసరా సీజన్ కాబట్టి అలా మునిగిపోయి ఉన్నదన్నమాట.
నార్మల్గా ఎండాకాలంలో ఎప్పుడైనా వెళ్తే మాత్రం అది ఓపెన్ అయ్యి ఉంటుందంట. అప్పుడు దర్శనం కూడా చేసుకోవచ్చు అంట శివుణ్ణి. సో ఈ విధంగా మనకి మణికర్ణిక ఘాట్ అనేది చాలా పురాతనమైన ఘాట్ అన్నమాట. సో మణికర్ణిక ఘాటులో స్నానం చేసేసి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు మనకి మణికర్ణిక ఘాట్ గురించి తెలుసుకున్నాము. మణికర్ణిక ఘాట్ దగ్గర అంతా శవదహనం చేసినా సరే ఆ ఇది ఉంటుంది కదండి, ఆ భస్మం అంతా, అదంతా ఇటువైపు రాదనమాట, నీళ్ళల్లో అలా కలుస్తుంది. Thank you for watching this video.